ఎల్లవేళ పెద్దల ఆదేశాలకు మేము బద్ధమై ఉంటామని తెలియజేస్తూ
Thank you అన్న, thank you అన్న. అన్న బైరాగం ఆంజనేయులు ఒక క్షణం మాట్లాడు ప్లీజ్. టైం లేదు మనకు, అస్సలు టైం లేదు మనకు, 5 నిమిషాల్లో ఉన్నాం ఇప్పుడు మనం. అందుకోసం దయచేసి మీరు షార్ట్ అండ్ స్వీట్ గా మాట్లాడండి. ఇంకా ముగ్గురు ఉన్నారు పెద్దవాళ్ళు మాట్లాడేవాళ్ళు ఇక్కడ.
తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుల ఐక్య కార్యాచరణ సమావేశం ఏర్పాటు చేసినందుకు మిత్రులు రామగిరి ప్రకాష్ అన్న బృందానికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు తెలంగాణ జనసమితి రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ సార్ గారికి, మా తోటి ఉద్యమకారులందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ, నా పేరు భద్రగామ ఆంజనేయులు. నేను 2009 నుంచి సారెంబడే వండుకుంటూ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసిన. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సుపరిచితులే. ప్రతి ఒక్కరు వారి వారి బాధలు, సార్థక బాధకాలు అందరూ తెలియజేసిర్రు. అందరి డిమాండ్లు అవే. ప్రతి ఒక్కరికి ఒక 250 గజాల స్థలం కావాలి. ప్లస్ ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ 5 డిమాండ్లు అందరం ఏకీభవిస్తూ, అందరితో పాటు నేను ఏకీభవిస్తూ, దాంతోపాటు ఉద్యమకారులకు తగిన గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి నాదొక ప్రత్యేకమైన కోరిక. ఎందుకు అంటే ఎక్కడికి పోయినా, ఒక పోలీస్ స్టేషన్ పోయినా, లేకుంటే ఒక మండల ఆఫీస్కి పోయినా, లేకపోతే ఇంకెక్కడికి పోయినా ఉద్యమకారుడు అనేది ఒక ఐడి కార్డు చూపించుకోగలిగితే దాన్ని మనం ఒక ఉద్యమంలో ఈ పని చేసినందుకు మనకు ఒక గుర్తింపు వచ్చిందని చెప్పేసి మనం ఒకటి గర్వంగా చెప్పుకోగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా అందరి అభిప్రాయం మేరకు నాది కూడా ఈ జూన్ 2 వరకు ఆ యొక్క ఐడి కార్డులు ఏదైతే ఉందో ఖచ్చితంగా జూన్ 2నే అమలు పరచాలని చెప్పేసి మా కోదండరాం సార్ దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. సార్ ఇప్పటికే ఉద్యమకారుల గురించి అందరికీ శాసన మండలిలో మాట్లాడడం జరిగింది. ఇంకా కూడా మేము ప్రతిరోజు ప్రతి ఒక్క సమావేశం, మా పార్టీ సమావేశాలు జరిగినప్పుడు కూడా ఉద్యమకారులది సార్ ఏంది ఎట్లా అయిందని అంటే సార్ కూడా మనకు ఒక సమయం వస్తుంది, ఆ సమయం కోసం వెయిట్ చేసి చూద్దామని చెప్పి చెప్పడం జరిగింది. తప్పకుండా ఆ సమయం కూడా ఇప్పుడు రానే వచ్చింది అని మేము అనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ఉద్యమ మిత్రులకు వారికి మరొకసారి ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటూ జై Telangana.
Thank you అన్న, thank you. జై తెలంగాణ. అన్న ప్రేమ్, మన అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి ప్రేమ్, ఒక్క క్షణం మాట్లాడండి ప్లీజ్. ఎక్కువ టైం తీసుకోకండి, టైం లేదు మనకు. ఒక్కటే ఒక నిమిషం, నిమిషం కూడా కాదు, అర నిమిషం తీసుకోండి.
కెమెరా కన్నాడు. Okay okay.
ప్రియమైన తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ అభినందనలు, అదే రకంగా జై భీములు. మీ అందరికి కూడా నా ఒక విన్నపం ఏంటంటే, మనమందరం కూడా గట్టిగా ఒకసారి కోదండరాం సార్ గారికి ఒకసారి చప్పట్లు కొట్టాల్సిన అవసరం.
ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, వారు ఎప్పుడైనా సరే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితిలో ఒక జెండా కింద, ఒక కండువా కింద పనిచేస్తున్న ఆ యొక్క బాధ్యతలలో ఉన్న ఉద్యమకారులే నా నిజమైనటువంటి నా బిడ్డలు, ఈ తెలంగాణను కాపాడిన వ్యక్తులు అని చెప్పి భావించి ఈ సమావేశంలో వారు రావడం అనేది మనందరికీ కూడా ఎంతో సంతృప్తి ఇచ్చిన విషయం. కాబట్టి ఒక్కసారి వారికి ఎన్నిసార్లు గట్టిగా చప్పట్లు కొట్టినా తప్పులేదు. ఎందుకంటే బాధ్యతలు తీసుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎజెండా ప్రకారం పనిచేసే వ్యక్తులను చూసాం, కానీ మళ్ళీ వీళ్ళే నా సొంత పిల్లలు అన్నట్టుగా వారు ఇక్కడ రావడం అనేది నిజంగా మనం ఎంత అప్రిషియేట్ చేసినా తక్కువనే. నేను ఒక్కటే విషయం చెప్తున్నాను, ఎవరైతే దీనిని ముందుకొచ్చి నడిపిస్తున్నారో, ఈ మధ్యకాలంలో నేను సోషల్ మీడియాలో చాలా చూస్తున్నా, ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల ఫోరం, ఉద్యమకారుల సమావేశం అనేది మాట్లాడుతున్నారో వాటన్నిటిని కూడా నిజమైన ఉద్యమకారుడుగా ఉంటూ సర్వస్వం కోల్పోయి కోదండరాం సార్ గారికి కుడిభుజంగా పనిచేసినటువంటి మా రామగిరి ప్రకాష్ అన్న ఏదైతే ముందుకు వచ్చిండో, అన్న you are the right person. ఒక్క అర్ధరాత్రి నీ మెసేజ్ వచ్చిందంటే గుంపులు గుంపులుగా చీమల దండోలే ఈ నగరాన్ని బంధించినటువంటి నాయకులు, ఉద్యమకారులు అందరూ ఇక్కడ ఉన్నారు. నీ మీద ఉన్నటువంటి గౌరవం, మీరు పనిచేసినటువంటి తీరు, మళ్ళీ మీరు ఇవాళ ఏమంటారు, భగవాన్కి గర్మే దేరే లేకిన్ అందరినీ అన్నట్టుగా ఎప్పటికైనా ఇప్పటికైనా ఒక మంచి కార్యాచరణ తీసుకొని మీరు ముందుకొచ్చారు. ఆ తీసుకున్నటువంటి ఎజెండాలో మనము ఒక అడుగు ముందుకు వేయాలంటే ముందు అడుగు సరి అయినటువంటి అడుగు అంటే ఒక్క దాంట్లో ఉన్నటువంటి ఎజెండాలో మనకు గుర్తింపు కావాలి. ఆ గుర్తింపు ఒకటి వస్తే మిగతా అన్ని అడిగే హక్కు వస్తుంది. కాబట్టి ముందు తెలంగాణ ఉద్యమకారులుగా గుర్తించేటువంటి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోదండరాం సార్ గారు ఇప్పటికే ఎన్నోసార్లుగా చట్టసభలలో వారు మాట్లాడుతూ వస్తున్నారు. కానీ మన బలం వారికి ఇంకా చేకూరాలంటే ఒక మంచి ఉద్యమ కార్యాచరణ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ కార్యాచరణ దిశగా మళ్ళీ ఎప్పుడైతే ఉద్యమంలో మనం ఏదైతే కమిటీలుగా ఏర్పడ్డామో అదే కమిటీల రూపంలో మళ్ళీ ఈ నగరంలో ఉన్నటువంటి కొన్ని కమిటీలు, జిల్లాలలో కమిటీలు, ఆ రకంగా కార్యాచరణ తీసుకుంటేనే మనం అనుకున్న ప్రతిదీ కూడా సక్సెస్ అవుతామనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామగిరి ప్రకాష్ గారికి అందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
Thank you అన్న, thank you అన్న. వరంగల్ నుంచి మిత్రుడు ప్రభాకర్ కార్మిక విభాగం ముందుకు రండి అన్న, మాట్లాడండి అన్న. ఓకే అన్న,
హలో హలో హలో, పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉద్యమకారులందరికీ ఇప్పుడు జరగబోయే కార్యాచరణ చూడండి. మన కోదండరామ్ సార్ గారిని ఒక హెల్పింగ్ హ్యాండ్గా, ఒక హెల్పింగ్ వర్డ్గా మనం ఉపయోగించుకోవాలి. ఇప్పుడు కార్యాచరణ ముందు కానివ్వండి, ఒక ప్లాన్ ప్రాసెస్గా ఇక ముందు ఇదే ఇక్కడ ఉన్న ఉద్యమకారులందరూ ఒక్కొక్కరు కొన్ని వందల మందితో సమానం మళ్ళీ మీటింగ్ పెట్టి ఉద్యమం ప్రజల లోపల ఉన్నది, ఇంకా నీరు కారలేదు అని ప్రజలకు ప్రభుత్వానికి తెలియపరచాలి. ఇప్పటికే 10 ఏళ్ళు కాలం గడిచిపోయింది. వాళ్ళ 5 ఏళ్ళు, వీడు 5 ఏళ్ళు పరిపాలన ఇట్లా ఇస్తాం ఇట్లా ఇస్తాం ఈయన 10 ఏళ్ళు చేసిండు. ఇప్పుడు కూడా 6 నెలలు పోయి 16 నెలలు అయింది. నేను ఇప్పుడు వాస్తవం చెప్తానా, రేవంత్ రెడ్డి ఇంకా 2-3 ఏళ్ళు గడుపుతాడు, మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి. మళ్ళీ ఇగో ఇది ఒక్క విషయం చెప్తుంది, ఒక్క వాస్తవం. ఒక మనిషి వారికి రాజకీయ పరిణామాలు ఎట్లుంటాయంటే కోదండరామ్ సార్ ఎంత ఒత్తిడికి గురవుతాడో ఆయనకు తెలుసు.
అన్న టైం లేదు, తొందరగా ముగించండి, టైం లేదు
అక్కడ ప్రెజర్స్ ఎట్లుంటాయి అనేది ఒక వ్యక్తికి చెప్పి ఆ భావన చెప్పేంత పరిణామాలు ఉండవు రాజకీయ పరిణామాలు.
అన్న, క్లోజ్ ప్లీజ్.
సార్ కూడా ఒకటి ఏంటంటే గుర్తింపు అనేది తెలంగాణ ఉద్యమంలో ఎవరెవరు పాల్గొన్నారో అందరికీ ఉద్యమకారులు అందరూ గుర్తించవలసిన గుర్తింపు ఉన్నోళ్ళే, కానీ గుర్తింపు కార్డు అనేది ప్రభుత్వం నుంచి అధికారంగా ఇస్తే బాగుంటుంది. ముఖ్యంగా 6 గ్యారంటీలల్లా మీరు అమలు చేసే విధానాన్ని కొంచెం డిమాండ్గా ఉద్యమం తెలంగాణ రేవంత్ రెడ్డి ఏమన్నాడు, అవసరమైతే గోడలు పలగొట్టని రావాలని, అవసరం ఒకసారి సీఎం ఆఫీస్ చుట్టూ తిరుగుదాం ఒకసారి అప్పుడప్పుడు ఉద్యమం చైతన్యపరచాలని నా యొక్క మనవి.
అన్న తప్పకుండా తప్పకుండా అవన్నీ మనం ముందుకు తీసుకుపోదాం. మీకు ఇవన్నీ కూడా కార్యాచరణలో భాగంగానే ఇప్పుడు మన ముఖ్య నాయకులను పిలుచుకున్న వాళ్ళతో మాట్లాడిద్దాం. దయచేసి ఒక్క సెకండ్.